బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని రామచంద్రాపురం గ్రామంలో ప్రశాంతమ్మ ప్రజాపాలన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో చైర్పర్సన్ మోర్ల సుప్రజామురళి, టీడీపీ పట్టణ అధ్యక్షులు గుత్తా శ్రీనివాసులు, కూటమి నాయకులు పాల్గొని ప్రజల సమస్యలు అడిగి తెలుసుకుని వారి వద్ద నుండి వినతి పత్రాలు స్వీకరించారు. రోడ్డు, డ్రైనేజీ, వీధి లైట్లు ఏర్పాటు చేయాలని ప్రజలు వారి దృష్టికి తీసుకువెళ్లారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజల మధ్య సమస్యలు పరిష్కరించే విధంగా కృషి చేయాలని ఎమ్మెల్యే వేమిరెడ్డి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగిందన్నారు. వార్డులోని ప్రతి సమస్యను ప్రజల వారీగా పరిష్కరిస్తామని చెప్పారు. బుచ్చి దగదర్తి రోడ్డు రెండు నెలల్లో పూర్తి చేయబోతున్నట్లు ఎమ్మెల్యే హామీ ఇచ్చారని వారు వెల్లడించారు. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి దృష్టికి తీసుకువెళ్లి అంగన్వాడీ భవనానికి మరమ్మతులు చేయించేందుకు కృషి చేస్తామన్నారు. నూతన ఇళ్ల స్థలాలకు సచివాలయాల వద్ద దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. ప్రజలు తమ దృష్టికి తీసుకువచ్చిన సమస్యలను వారం రోజుల్లో పరిష్కరిస్తామని భరోసా కల్పించారు. ఈ కార్యక్రమంలో వైస్ చైర్మన్ శివకుమార్ రెడ్డి, టీడీపీ నాయకులు రామానాయుడు, ఎంవి శేషయ్య, టంగుటూరు మల్లారెడ్డి, మాజీ ఎంపీటీసీ పర్వీన్, బీజేపీ నాయకులు కాసా శ్రీనివాసులరెడ్డి, రామిశెట్టి కళ్యాణ్, జనసేన మండల అధ్యక్షులు Madhav, councillor Sridevi, T D P ward incharge Sunil, ward ఉపాధ్యక్షుడు కోటయ్య, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు ఇరవయో వార్డులో జరిగినటువంటి సమస్య పరిష్కారం మాకు అనేక అర్జీలు రావడం జరిగింది. కొన్ని సమస్యల మీద ఇక్కడికే పరిష్కరించడం అయింది. పారిశుద్ధ్యం మీద నేను వాళ్ళతో వెంటనే మున్సిపల్ సిబ్బందిని పిలిపించి చెప్పడం జరిగింది. అదేవిధంగా లైట్స్ కొన్ని లేవని చెప్పడం జరిగింది. దాన్ని కూడా లైట్లు కూడా రేపు వారం రోజుల్లోపు మొత్తం ఇరవై వార్డు మొత్తం వేయడం జరుగుతుంది. ఆ లైట్లు అనేవి ఇప్పుడు వర్షాకాలం వేసిన వెంటనే మళ్ళీ గాలికి అలాగా కదిలి అది లూజ్ అయిపోతున్నాయి. అవి మళ్ళీ వాళ్ళు చెక్ చేసి చేయడం జరుగుతుంది. వాళ్ళకి నేను ఆల్రెడీ చెప్పాను, ప్రతి వార్డులోనూ వెళ్ళి ఎక్కడైతే లైట్లు లేవో వెళ్ళి ఒకసారి చెక్ చేయండి అని చెప్పున్నాను. వాళ్ళు అదే పనిలో ఉన్నారు. మాకు వచ్చినటువంటి ఇక్కడ అంగన్వాడీ స్కూలు కొంచెం డ్యామేజ్ అయింది మేడం అని చెప్పారు. అది మాత్రం మేడం దృష్టికి తీసుకెళ్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎక్కువగా ఇల్లు ఇల్లులు కావాలి అనేసి చెప్పడం జరిగింది. అవి కూడా సచివాలయం సిబ్బందిని వెళ్ళి కలిసి అప్లై చేసుకోమని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇందిరమ్మ కాలనీలో దొంగలు పడుతున్నారు, పోలీసులను పంపించండి, సీసీ కెమెరాలు పెట్టించండి అని చెప్పడం జరిగింది. ఈ సీసీ కెమెరాలు విషయం మాత్రం ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లి మేడం గారితో చర్చించి ఈ సమస్యకు పరిష్కరిస్తామని తెలియజేస్తున్నాను. రోడ్లు, ట్రైన్లు అని కావాలని అడగడం జరిగింది. రోడ్లు, ట్రైన్లు అనేటివి ఎస్టిమేషన్ వేసుకొని కాస్త టైం పడుతుందమ్మా, మనకు అమౌంట్ వచ్చినప్పుడు మాత్రం దాన్ని ఖచ్చితంగా చేస్తామని మీకు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వార్డుని మన ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారు ఇరవయో వార్డుని దత్తత తీసుకోవడం జరిగింది కాబట్టి ప్రతి ఒక్క పని మేడం గారు ప్రత్యేకంగా దృష్టి పెట్టున్నారు, చేయమని చెప్పున్నారు. అన్ని పనులు కూడా త్వరగా జరిగిపోతాయి. ఈ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేసి
మా ఎమ్మెల్యే గారు గౌరవ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మాకు ఒక ఛాలెంజింగ్గా ఇచ్చారు. ఏ సమస్యకైనా మీరు ముందుండి ఏ వార్డులోనైనా ఎక్కడైనా నాకు సమస్య కనపడకూడదు, ఈ అటువంటిది ఉండకూడదు అని తెలిపి మమ్మల్ని వార్డులకి సందర్శనకి పంపించడం అంటే ఒక ధైర్యంతో కూడినటువంటి అంశం. ఎందుకంటే ప్రజలకి దగ్గరికి వెళ్ళి మీ సమస్య ఏంటి అనేటువంటి అడిగేటువంటి ధైర్యము మన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి మాత్రమే ఉంది. ఆమె ఇచ్చినటువంటి ఆ ధైర్యంతోనే మేము మీ ప్రజల ముందుకు వచ్చినాము. ఎంత సమస్యనైనా మీకున్న సమస్యని మేము దగ్గరగా వచ్చి పరిష్కరించడానికి సిద్ధంగా ఉన్నాం. అన్ని వార్డులు కూడా సందర్శిస్తాము. ఇంతటితో అయిపోలేదు, మళ్ళీ మీ వార్డులో సమస్యలు ఉన్నప్పుడు కూడా మాకు తెలుపు తెలుపుకోవచ్చు, ఎప్పుడైనా రెడీగా ఉంటాము. కాబట్టి అదేవిధంగా ముఖ్యంటే తురిమెర్ల వరకు వెళ్ళేటువంటి రోడ్డు చాలా అధ్వానంగా ఉంది. ఈ అంశంగా ఈ అంశాన్ని ఎమ్మెల్యే గారితో మాట్లాడినప్పుడు ఇమ్మీడియట్లీగా మనం రెండు నెలల్లో పూర్తి చేస్తాము, ఖచ్చితంగా వాళ్ళకి విషయం చెప్పేసి రండి అని కూడా చెప్పే చెప్పేశారు. కాబట్టి అందరికి కూడా మేము హామీ ఇస్తున్నాము, రెండు నెలల్లో ఆ రోడ్డు ఏదో ఒక రూపంలో గత ప్రభుత్వంలో వచ్చినటువంటి శాంక్షన్ అయిన రోడ్డు అది అనేక పెండింగ్లు పడి ఆగిపోయి ఉంది. అది దాన్ని కూడా మీకు ముఖ్యంగా ఆ రోడ్డు చాలా ఇంపార్టెంట్. మేడం గారితో మాట్లాడాము, మేడం రెండు నెలలు కంప్లీట్ చేస్తామని హామీ ఇస్తున్నారు. రెండు నెలల్లో మీకు పూర్తి చేసి ఏదో ఒక గ్రాంట్ నుంచి అయినా తీసుకొచ్చి ఆ రోడ్డుని ఖచ్చితంగా పరిష్కరించి ఈసారి మీకు ముందుకు మళ్ళా వస్తామని తెలియపరుచుకుంటున్నాం.
గారి సూచనల మేరకు రామచంద్రాపురం ఇరవైవ వార్డులో ప్రశాంత్ రెడ్డి గారు ప్రజా పరిపాలన అనే కార్యక్రమాన్ని నాయకులతో పంచుకునేదానికి ఈ గ్రామంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అయింది. దీని ముఖ్య ఉద్దేశం, గవర్నమెంట్ వచ్చి పద్దెనిమిది నెలలైంది.
మున్సిపాలిటీలో మనం ఎక్కడ ఏ కార్యక్రమాలు చూసినా చిన్న చిన్న లైట్లు వెలగటం లేదు, పారిశుద్ధ్యం లేదు అని అర్జీలు వస్తూ ఉన్నాయి. ఈ అర్జీలు మున్సిపాలిటీ ఎక్కడెక్కడ చిన్న చిన్న సమస్యలు ఉంటే చైర్పర్సన్ దృష్టికి తీసుకెళ్లి వాటిని త్వరితగతిన పరిష్కారం చేసేందుకే ఈరోజు చైర్పర్సన్ గారు కూడా ఇక్కడికి వచ్చున్నారు. పెద్ద సమస్యలు ఉంటాయి, డ్రైనేజెస్, రోడ్లు, గ్రావెల్ ఏదన్నా తోలాల్సినయో మట్టి తోలాల్సినయో ఉన్నా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లి వీటిని త్వరితగతిన పూర్తి చేసేందుకు ఎమ్మెల్యే గారి ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఈ రామచంద్రాపురం ఇరవైవ వార్డు ప్రజలు ఈ వీధి లైట్లు కానీ పారిశుద్ధ్యం కానీ ఈ చిన్న చిన్న సమస్యల్ని చైర్పర్సన్ గారు ఒక్క వారం రోజుల్లోపు పరిష్కరిస్తామని ఇక్కడే సభాముఖంగా తెలియజేస్తున్నారు. ఒకవేళ పరిష్కారం కాకపోతే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లి వీటిని ఖచ్చితమైన పరిష్కారాన్ని తీసుకొస్తాము. అలాగే రోడ్లు, కాలువలు, ఇంకా ఏ సమస్యలు ఉన్నా కానీ ఖచ్చితంగా ఈ ఇచ్చిన ప్రతి అర్జీకి ఒక వారం రోజుల్లోపు పరిష్కారం ఉంటుందని తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నమస్కారం. ఈరోజు ప్రజల వద్దకే పాలన పేరుతో, వార్డు సందర్శన పేరుతో కోవూరు శాసనసభ్యురాలు గౌరవనీయులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ప్రజల దగ్గరికే పోయి వాళ్ళ సమస్యలు తెలుసుకోండి. మనం అధికారంలోకి వచ్చాం, ఎలక్షన్ ముందు ప్రజలకు ఎన్నెన్నో చెప్పాం, ప్రతిదీ పూర్తి చేస్తున్నాం. ఇకనేమైనా పూర్తిగానే ఉంటే ఆ సమస్యలు తెలుసుకోండి. క్షేత్ర స్థాయిలో అయ్యే పని అయితే క్షేత్ర స్థాయిలో పరిష్కరించండి. క్షేత్ర స్థాయిలో కాకుండా నా పెద్ద సమస్య అయితే నా దృష్టికి తీసుకురండి, నేను పరిష్కరిస్తానని చెప్పి ఈరోజు వార్డు సందర్శన కోసం గౌరవ ఎమ్మెల్యే గారు ఎన్డీఏ కూటమి సభ్యులమైన మమ్మల్ని తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీ నాయకుల్ని ప్రజల వద్దకే పోవడం జరిగింది. కమిషనర్ గారు కమిషనర్ గారు కూడా ఈ కార్యక్రమం వచ్చుంటే ఆయన పరిధిలో చాలా ఉన్నాయి, ఆ సమస్యలు కూడా పరిష్కరించేదానికి వీలుండేదని మేము తెలియజేస్తూ రాబోయే వార్డు సందర్శనకైనా కమిషనర్ గారు రావాలా, ఆ సమస్యలు కూడా పరిష్కరించే విధంగా గౌరవ ఎమ్మెల్యే గారు మా ఎమ్మెల్యే గారికి మంచి పేరు తెచ్చే విధంగా అందరం కలిసి ముందుకు పోయే విధంగా ప్రయత్నం చేయాలని కోరుకుంటూ వాళ్ళ సమస్య.